అందరికీ నమస్కారం. మనం ఈరోజు Day-2 45 days 40 రోజుల్లో ఇంగ్లీష్ నేర్చుకునే ఛాలెంజ్లో మనం ఈరోజు రెండో రోజు. డే 1 బాగా అర్థమైందండి. ఆ పదాలన్నీ మీకు వచ్చేసాయా? అవన్నీ బాగా నేర్చుకున్నారా? అవి ఒకసారి చూడండి. అవి ఈరోజు కూడా కొన్ని పదాలు అంటే ఇంగ్లీష్లో బాగా తరచుగా ఎక్కువగా ఉపయోగించే ఏ పదాలు ఉన్నాయో వాటిని ఈరోజు చెప్పుకుందాం. వీటితో మనం ఏం చేద్దామంటే సెంటెన్సెస్ తయారు చేద్దాం. తర్వాత కమింగ్ వీడియోస్ ఉన్నాయి కదండి, ఏ అయితే ఉన్నాయో డే 3, డే 4 ఇవన్నీ కూడా మనకి ఆ సెంటెన్సెస్ తయారు చేయాలి కాబట్టి అవి మనకు బాగా అవసరం అన్నమాట. ఈరోజు కూడా మనం కొన్ని పదాలు, మరికొన్ని పదాలు మనం బాగా చేద్దాం. మీరు ఒక చిన్న నోట్బుక్ పెట్టుకోండి, ఆ నోట్బుక్లో రాసేసుకోండి. అంటే డే 1 క్లాస్ ఏదైతే చెప్పామో అన్నీ కూడా ఆర్డర్లో రాసుకోండి. వాటిని మీరు ప్రాక్టీస్ చేయండి. ఎలా ప్రాక్టీస్ చేయాలి? రాసాము కాదండి, రాసి బుక్ క్లోజ్ చేసి పక్కన పెట్టేస్తే వచ్చేస్తాయా? రావు. అవి మన డే లైఫ్లో రోజు కూడా అవి మాట్లాడాలి, మాట్లాడితేనే వస్తుంది. స్పోకెన్ ఇంగ్లీష్ అంటే మెయిన్ రీజన్ అండి స్పీకింగ్. ఏ స్కిల్ డెవలప్ అవ్వాలి? స్పీకింగ్. కాబట్టి వాటిని మాట్లాడండి, అవి చూసుకుంటూ ఒకసారి మాట్లాడుకుంటుండండి. అవి మాట్లాడుతుంటేనే డెవలప్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మేము ఇంత ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా సరే మీరు మాట్లాడకుండా ఉంటే అవి రావు. ఖచ్చితంగా మీరు ఏం చేయాలి? వాటిని ప్రాక్టీస్ చేసుకోండి, రాసుకోండి, మళ్ళీ మళ్ళీ అవి గుర్తెచ్చుకుంటూ ఉండండి. ఎందుకంటే తెలుగు లాంగ్వేజ్ ఉంది కదా మనకి, చుట్టూ అందరు తెలుగు మాట్లాడుతూ ఉంటారు. సడన్గా ఇంగ్లీష్లోకి కన్వర్ట్ అవ్వాలంటే చాలా కష్టం. ఎందుకంటే మదర్ టంగ్ మన బ్రెయిన్ అదేం చేస్తుందంటే రానియకుండా చేస్తుంది అనమాట. అలా కాకుండా మనం కొన్ని పదాలు నేర్చుకున్నాం అనుకోండి, తెలుగు ఎంత ఫ్లూయెంట్గా మాట్లాడామో ఇంగ్లీష్ కూడా అంతే ఫ్లూయెంట్గా మనకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. 50-50 అనమాట. దీనికి అంత ఇంపార్టెన్స్, దీనికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కాబట్టి మనం తెలుగు ఇంగ్లీష్ని ఈ బైలింగ్వల్ మెథడ్ రెండు కూడా అలా నేర్చుకోవడం ట్రై చేద్దాం. ఈరోజు కొన్ని పదాలు అంటే ఒక 30 వర్డ్స్ ఉన్నాయి, ఇవి కూడా మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మనం బాగా మాట్లాడాలనుకున్నాం కదా, 45 డేస్లో ఇంగ్లీష్ మాట్లాడడం మీతో నేను మాట్లాడిస్తాను, ఖచ్చితంగా మాట్లాడిస్తానండి. సెంటెన్స్ ఫార్మేషన్లోనే మాట్లాడతారు, ఖచ్చితంగా ఇంగ్లీష్లో మాట్లాడతారని ఫస్ట్ మీరు అనుకోండి, అవుతుంది ఖచ్చితంగా. ఈరోజు నిర్ణయం తీసేసుకోండి. ఈ 45 డేస్ ఖచ్చితంగా మనం అది సాధిస్తాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు చక్కగా మాట్లాడదాం. ఇప్పుడు చూడండి, ఈరోజు వజ్ అన్నాం. వజ్ అంటే ఏంటి? ఒంటిని, ఉండెని, అంటే గతంలో అనమాట. వజ్ వర్రు వాడేది గతంలో. మనం is, am, are video 1లో చూడండి, అవైతే ప్రజెంట్లో వాడతామండి. ఇప్పుడు వజ్ వచ్చేసరికి గతంలో. I was in Tirupati last year అన్నాం అనుకోండి, నేను పోయిన సంవత్సరం ఉన్నాను. ఎక్కడున్నాను నేను? అప్పుడు తిరుపతిలో ఉన్నాను. తర్వాత వర్ అన్నాం.
ఇక్కడ మనకి వజ్ అనేది ఐకి, మళ్ళీ next one he, she, it ఇవి కూడా ఉపయోగించవచ్చు. తర్వాత చెప్పుకుంటాం ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా. వర్ వచ్చేసరికి ఏంటి? ఉంటిమి, ఉండి, ఇక్కడ ఉంటిరి, తర్వాత ఉన్నావి అని చెప్పుకున్నాం. అంటే ఏంటి ఇక్కడ ఉంటిమి అంటే అప్పుడు, అంటే ఏంది? We were అని చెప్పొచ్చు. We were in Tirupati last year, మేము పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ మేము ఉన్నాము, అప్పుడు ఉన్నామని చెప్తున్నాం అనమాట. వర్ పాస్ట్లో వాడతాం. తర్వాత హ్యావ్ అండి. హ్యావ్ అంటే ఏంటి? కలిగి ఉన్నాను. I have a marker, I have a car. ఇక్కడ చూడండి, కలిగి ఉన్నాము. ఉన్నామంటే వి, మనం చెప్పొచ్చు. We have a house అంటే మాకు ఒక ఇల్లు ఉంది అని చెప్పొచ్చు. కలిగి ఉన్నారు, కలిగి ఉన్నాను అని చెప్పొచ్చు. తర్వాత హ్యాజ్ చూడండి. హ్యాజ్ అన్నా కూడా మనకి కలిగి ఉండటమే, కానీ వాడే విధానం వేరండి. ఇప్పుడు హీ వచ్చింది, షీ వచ్చింది, ఇట్ వచ్చింది, రామ్ వచ్చింది, వాటికి వాడతారండి. ఇంకా మనం ఎగ్జాంపుల్ చేస్తాం, ఇప్పుడు జస్ట్ ఏదో ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాం అంతే. She has a new mobile, ఆమెకు ఒక న్యూ మొబైల్ ఉన్నది అని చెప్పొచ్చు. కలిగి ఉన్నాడు అనుకోండి, హీ చెప్పాలి. He has a car, అతనికి ఒక కారు ఉన్నది. తర్వాత హ్యాడ్ అనుకోండి, గతంలో అయిపోయింది అనుకోండి, హ్యాడ్ ఉపయోగించండి. హ్యాడ్ అంటే గతంలో అయిపోయింది, ఎప్పుడో అయిపోయింది, నిన్న కావచ్చు, లాస్ట్ మంత్ అనవచ్చు, లాస్ట్ ఇయర్ అవ్వచ్చు, హ్యాడ్ అనమాట. అంటే ఏంటి? ఇప్పుడు we had a bungalow in my childhood, మా చిన్నప్పుడు ఎప్పుడో అంటే కలిగి ఉంటేమి, కలిగి ఉండెను అంటే ఏంది? ఎప్పుడో అయిపోయింది, మాకు ఎప్పుడో బంగ్లా ఉంది, ఇప్పుడు కాదు, చిన్నప్పుడు అనమాట, హ్యాడ్. తర్వాత డూ అన్న అనుకోండి, డూ అంటే చేయడం. ఏం చెప్తాం జనరల్గా? I do homework అంట, నేను హోంవర్క్ చేస్తాను. డూ అనేది ఐకి వాడతాము. అంటే చిన్నదేనండి, పక్కన మనకి ఐకే వాడాలా అంటే కాదు కాదు, ఇంకా ఉన్నాయి, అవి ఇంకా చెప్పుకుంటాం మనం. ఒయ్యి ఉంది, లేకపోతే యూ ఉంది, దే ఉంది, బాయ్స్ ఉంది, చెప్పొచ్చు ఇక్కడ. తర్వాత డజన్ చూడండి. డజ్ అంటే ఏంటి? సింగులర్కి వాడతారు. ఇక్కడ చూడండి, చేస్తాడు, చేస్తుంది అన్నాడు. అంటే he does homework అనాలి, అతను చేస్తాడు, he does homework. తర్వాత షీ అనుకోండి, she does homework. హీకి షీకేనా, ఇంకా ఉన్నాయి నేమ్స్ కూడా పెట్టొచ్చు మనం. అంటే ఏంది? She does అనొచ్చు, she does yoga, ఆమె యోగా చేస్తుంది అని చెప్పొచ్చు. తర్వాత it, it అంటే అది, ఇది, అది, ఇది, ఇది అనుకోండి, it is, it చూడండి, it is marker, it is marker అని చెప్పొచ్చు. అది అని అనుకోండి, it is mobile, అది మొబైల్. అంటే ఇదైతే ఇది, అదైతే అది, సిచ్యువేషన్ బట్టి మనం వాటిని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. తర్వాత దే అన్నారు. తర్వాత అంటే వారు, వారు వాళ్ళు ఏదైనా చెప్పొచ్చు. They are coming, మాట్లాడండి, స్పోకెన్ అనమాట. They are coming, వాళ్ళు వస్తున్నారు. దెమ్, దెమ్ అంటే వాటిని, వారిని. దెమ్ అంటే వారిని, వాటిని అంటే ఏంది? ప్లీజ్ గివ్ దెమ్ అంటే ఏంది? వాటిని ఇవ్వండి, ప్లీజ్ దయచేసి వాటిని ఇవ్వండి అని చెప్పటం. ఓకేనండి, నాతో పాటు మీరు కూడా ప్రొనౌన్సియేషన్ చేయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి this.
దిస్ అంటే ఏంటి? ఇది. This is marker board, ఇది marker board. This is book, this is pen అని చెప్పొచ్చు. That, that అంటే అది. That is camera, that is table అని చెప్పొచ్చు. అది అని చెప్పాలి. దీస్ ఇవి, దీస్ అంటే ఇవి. These are books, ఇవి పుస్తకాలు. These are chairs, ఇవి మనకి చైర్స్ కుర్చీలు. దోజ్ అంటే అవి, దోజ్ అంటే అవి. Those are tables, అవి టేబుల్స్ అని చెప్పాలి. తర్వాత హూ అన్నారు. హూ అంటే ఎవడు, ఎవరు. Who is coming, ఎవరు వస్తున్నారు అని చెప్పొచ్చు. తర్వాత what, what అంటే ఏది, ఏమిటి. వాట్ అంటే ఏది. What is your name, నీ పేరేంటి. What is this, ఇదేమిటి అని చెప్పొచ్చు. ఉచ్ అంటే ఏది, ఏ. ఉచ్ అంటే ఏది అంటే which pen, లేకపోతే which bottle is yours, which bag, which bag is yours, నీ బ్యాగ్ ఏది, ఏది అని చెప్తాం. హూజ్ అన్నాడు. హూజ్ అంటే ఎవరి యొక్క, ఎవడి యొక్క, హూజ్ అన్నమాట. అంటే ఏంటి? హూజ్ బ్యాగ్ అని చెప్పొచ్చు. హూజ్ బ్యాగ్ అని ఎవరి బ్యాగ్, ఎవరి యొక్క బ్యాగ్ ఇది, హూజ్ బ్యాగ్ is this అని చెప్పొచ్చు. తర్వాత షెల్ అంటే వలెను. ఇది ఇక్కడ వాడతామంటే ఐకి వాడతాం, ఐకి వైకి వాడతాం. I shall go, నేను వెళ్తాను. I shall go to marriage tomorrow, నేను రేపు వెళ్తాను. ఇవి ఫ్యూచర్లో వాడతారు. భవిష్యత్తులో వాడేటప్పుడు షెల్ ఒకటి, విల్ ఒకటి ఉపయోగిస్తారు. I will అంటే ఇప్పుడు ఐకి వాడకూడదు. He, she, it, Ram ఇవి తర్వాత చెప్పుకుంటాం. అంటే విల్ అనేది ఏంటంటే they will come, వాళ్ళు వస్తారు. They will go, వాళ్ళు వెళ్తారు అని చెప్పొచ్చు. తర్వాత కెన్ ఉంది. కెన్ అంటే గలను, గలదు, గలడు. I can do it anything, నేను ఏదైనా చేయగలను. I can learn, I can speak in English. ఖచ్చితంగా అనుకోండి, I can speak English fluently, నేను ఖచ్చితంగా ఇంగ్లీష్ మాట్లాడగలనని మీరు ఖచ్చితంగా డ్యామ్ షూర్గా అనుకోండి, అయిపోతుంది. తర్వాత మే అన్నాడు. మే అంటే ఏంది? వచ్చును అంటే he may come, అతను రావచ్చేమో, ఇది బహుశా అనమాట. వచ్చును, he may come, she may come, లేకపోతే మే I come in అంటాను చూసారా, అటువంటి సందర్భంలో ఇది ఉపయోగిస్తారు. మైట్ వచ్చేసరికి వచ్చును అంటే గతంలో వాడతామండి. ఇక్కడ మేకి పాస్ట్ టెన్స్ వచ్చేసరికి మైట్ గతంలో వాడతాం. అంటే ఏంటి? My father might come last night అంటే మా నాన్నగారు రాత్రి వచ్చేవారేమో. It might rain last night, వర్షం పడేదేమో అని డౌట్ అనమాట గతంలో. మస్ట్ అంటే తప్పనిసరి. You must attend meeting without fail, నువ్వు తప్పనిసరిగా మీటింగ్ అటెండ్ అవ్వాలి. మస్ట్ అనేది కంపల్సరీ అనమాట, 100% ఇది డ్యామ్ షూర్.
షుడ్ అనుకోండి 90% అనమాట. అంటే ఏంది? He should come, అతను వస్తాడు అంతే. I should attend an interview, నేను ఖచ్చితంగా అటెండ్ అవుతాను. ఇది మాత్రం 90% తప్పనిసరి 90% చెప్పొచ్చు. కుడ్ అండి, ఇక్కడ కెన్కి గలను అన్నాం కదా, కుడ్ అయితే గలను, పాస్ట్ టెన్స్, ఇది కూడా గతంలో వాడతాం, గతంలో చెప్పొచ్చు అనమాట. అంటే ఏంటి? I could speak in English అంటే అప్పట్లో మాట్లాడగలిగేవాడిని అని చెప్పడం, ఇప్పుడు కాదు గతంలో అనమాట. I could eat 5 dosas in the morning, నేను 5 దోశలు తినగలను, ఇప్పుడు కదండి గతంలో తినగలిగేవాడిని, తినగలిగేదాన్ని అని చెప్తాను చూసారా, ఆ సందర్భంలో చెప్పాలి. తర్వాత డేర్, డేర్ అంటే ధైర్యం. How dare you to speak like this, ఎందుకు అలా మాట్లాడతావు, నీకు అంత ధైర్యం ఇది, how dare you అంటాం చూసారా, ఆ సందర్భంలో మాట్లాడాల్సి ఉంటుంది. నీడ్, నీడ్ అంటే అవసరం. I need money, I need something to eat it, నేను తింటా నాకు అవసరం అని చెప్తాం. యూజ్ టు అన్నాడు, అలవాటు పడు. యూజ్ టు అనేది గతంలో, అంటే నేను చిన్నప్పుడు క్రికెట్ రోజు ఆడుతూ ఉండేవాడిని అని చెప్పాలనుకోండి, I used to play cricket every day in my childhood అని చెప్పాలి. యూజ్ టు ఐకి వాడచ్చు, అన్నిటికీ వాడచ్చు అండి. We use to, you use to, లేకపోతే he use to అని చెప్తారనమాట. వై వచ్చిందనుకోండి ఎందుకు, ఓకేనా? వై అంటే ఎందుకు. Why are you coming with me, along with me, నాతో ఎందుకు వస్తున్నావు నువ్వు. Why are you arguing, ఎందుకు నువ్వు ఆర్గ్యూ చేస్తున్నావు. వై అంటే ఎందుకు అని గుర్తుపెట్టుకోండి. వేర్, వేర్ అంటే ఎక్కడ, వేర్ అంటే ఎక్కడ. Where is temple, temple ఎక్కడుంది. Where is my pen, మా పెన్ ఎక్కడుంది. ఇవన్నీ కూడా అడగండి, మాట్లాడుతుంటే వచ్చేస్తాయి. How, how అంటే ఎలా, ఎలా అంటే ఎట్లా, అవునా. How do you do this one, ఎలా చేస్తావు. How do you cook, ఎలా వంట చేస్తావు నువ్వు అని చెప్పటం. హూ అంటే, హూమ్ అంటే ఎవరిని, హూమ్ అన్నారు ఎవరిని అంటే with whom do you go, ఎవరితో నువ్వు వెళ్తావు, ఎవరిని అడిగావు నువ్వు. Whom did you ask, ఎవరిని అడిగావు నువ్వు, ఆ సందర్భంలో వాడతారు. హూమ్ అంటే ఎవరిని. How many, how many అంటే ఎన్ని. How many kgs did you bring, ఎన్ని కిలోలు తీసుకొచ్చావు. How many kgs అంటే ఎన్ని, ఎన్ని కిలోలు తీసుకొచ్చావు, ఎన్ని, how many. How much ఎంత, how much అంటే ఎంత. How much rice did you bring, నువ్వు రైస్ ఎంత తీసుకొచ్చావు. How much అంటే ఎంత అని అర్థం. ఇటువంటి అన్నీ కూడా మీరు ఉపయోగించండి. ఈరోజు Day-2 క్లాస్లో మీకు బాగా అర్థమైన అనుకుంటున్నాను. మనం మళ్ళీ Day-3 క్లాస్లో కలుసుకుందాం. మీరు classes day 1, day 2, day 3 అన్నీ కూడా ఒక చిన్న నోట్బుక్ పెట్టుకొని వరుసగా మీరు రాసుకోండి. మనం వీటితో ఏం చేద్దామంటే నెక్స్ట్ సెంటెన్స్ ఫార్మేషన్ తయారు చేయాల్సి ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా టచ్లో ఉండాలంటే మనకి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేసినట్టు అయినట్లయితే ఏమవుతుందంటే మనం చేసే అన్నీ కూడా మీకు ఒక ఆర్డర్లో మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. చక్కగా మీరు ఈ 45 డేస్లో ఇంగ్లీష్ మాట్లాడగలరు. ఓకేనా? Okay, bye.